కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ లోకి వస్తున్నారని సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్ పేర్కొన్నారు. మాణికేశ్వరి నగర్ కు చెందిన వడ్డెర ఓబన్న ఉత్సవ కమిటీ మెంబర్ గండికోట కుమార్ ఆధ్వర్యంలో పలువురు యువత బీఆర్ఎస్ నాయకులు ఆదం సంతోష్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ఆదం సంతోష్ కుమార్ మాట్లాడుతూ సికింద్రాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని ధీమా వ్యక్తం చేశారు. మాణికేశ్వరి నగర్ అంటే కాంగ్రెస్ కు అడ్డా అన్నారు. ఈ సందర్భంగా గండికోట కుమార్ మాట్లాడుతూ కంచుకోట కాంగ్రెస్ పార్టీకి మణికేశ్వర్ మాణికేశ్వరి నగర్ అన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే ఇక్కడ అభివృద్ధి జరిగిందని, ఏ పార్టీ తమ బస్తీని పట్టించుకోలేదని ఆరోపించారు.
గారు, జి వంశీ గారు, ఆలకుంట మహేష్ గారు, జి శివ గారు, దయచేసి ఇక్కడ నుంచి సార్వభౌమ అక్కడ నుంచి దిగాలి ప్రోగ్రామ్. జి వంశీ గారు.
గారు దాని లెక్కలేదు, పత్రం లేదు. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం, అతని మీద ఒక సిబిఐ ఎంక్వైరీ చేయండి. వాడు ఎన్ని భూముల్ని తెలంగాణలో దోచుకున్నా, ఎంతమంది అమాయకుల భూముల్ని దోచుకున్నా క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరు విజ్ఞప్తి ఏంటంటే
ఆడమ్ సంతోష్ గారి నాయకత్వంలో ఒక మేజర్ జాయినింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. గండికోట కుమార్ గారు వారి టీంతో పాటు పెద్ద సంఖ్యలో ఇక్కడ చేరడం జరిగింది. మాణికేశ్వర్ నగర్ నుంచి ప్రతి సికింద్రాబాద్ జిల్లాకి సంబంధించిన ప్రతి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జాయినింగ్స్ జరగబోతున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆ ఒక సంక్షేమ కార్యక్రమాలు చూసుకొని చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి. As a D C C president, Secunderabad D C C president గా పెద్ద ఎత్తున ఐదు నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరగబోతున్నాయి. అదేవిధంగా ఇవంతా రానున్న కార్పొరేషన్ ఎలక్షన్స్ కొరకు మేము చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా సికింద్రాబాద్ జిల్లాలో మెజారిటీ కార్పొరేటర్స్ మేము నెగ్గుకుంటామని సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ప్రతి గల్లీ ప్రతి వీధి తిరిగి మరి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు మరి తెలుసుకొని మరి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని అనేక అనేక పనులు చేయిస్తున్నాడు. కావా కాబట్టి ఈ రోజు ప్రజా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు సికింద్రాబాద్ లో. రాబోయే మరి మున్సిపల్ ఎలక్షన్ లో ఎట్టి పరిస్థితుల ఎనిమిదికి ఎనిమిది మరి ఎనిమిదికి ఎనిమిది కాంగ్రెస్ కాంగ్రెస్ కొడతాం, సిద్ధాంతం. మరి ఇది నా సవాలు టిఆర్ఎస్ కి. ఒక్క సీటు కూడా ఓడి పెట్టడానికి సిద్ధంగా లేము, సిద్ధంగా లేము. ఒక్క సీటు ఓడి పెట్టాం. మరి పదేళ్ళు పదేళ్ళ పాటుగా టిఆర్ఎస్ పదేళ్ల పాటుగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి మరి అందించారు. వద్దురా బాబు నీ పాలన అంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పాలన కావాలంటున్నారు. వద్దురా బాబు నువ్వు సనత్ నగర్ లో చూసుకో అంటున్నారు. ఈ రోజు విసుగెత్తిపోయారు ఎమ్మెల్యే మీద. ఇది ఒక శాంపుల్ మాత్రమే చెప్తున్నా. ప్రతి ఇంకా మూడేళ్లలో సికింద్రాబాద్ ను ఖాళీ చేసేస్తా, నీకో బీఆర్ఎస్ ఖాళీ చేస్తా. మీరు ఛాలెంజ్. నువ్వు ఎన్ని ఏం చేసినా గానీ నువ్వంతలా నువ్వే విడ్రా అయిపోతావు. ప్రజలకు మా ప్రజలకు నువ్వు నేను కావాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. నాకు నాకు ఒక్క కన్ను అయితే సికింద్రాబాద్ నాకు ఇంకొక కన్ను ఇది. నేను ప్రజల కోసమే, సికింద్రాబాద్ ప్రజల కోసమే పనిచేస్తా. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగానే పనిచేస్తా. నగరంలో ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్ ఎనిమిదికి ఎనిమిది గిఫ్ట్ చేయడం గిఫ్ట్ చేయడం జరుగుతుందని తెలియజేస్తూ, మరి ఇంకా ఇటువంటి సభలో ప్రతి రో ప్రతి కాన్స్టిట్యున్సీ ప్రతి డివిజన్ లో కూడా భారీ ఎత్తున పెడతామని తెలియజేస్తూ ఈ రోజు మరి చాలా సంతోషంగా ఉంది. మాణికేశ్వర ప్రజలందరికీ కూడా మరొక్కసారి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ఈ యొక్క సభని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుమార్ మాణికేశ్వర కాంగ్రెస్ నాయకుడిని ఈరోజు నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీలో భారీ ఎత్తున కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ నన్ను నమ్మి చేరినందుకు చాలా సంతోషం. అదేవిధంగా రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో అధిక మెజారిటీ సీతాఫలం డివిజన్ లో ఉన్న మాణికేశ్వర అధిక మెజారిటీ గెలిపించి ఆదమన్న గిఫ్ట్ ఇస్తానని కోరుకుంటాం. జై ఆదమన్న.
ఈరోజు ఎంతమంది జాయిన్ అయ్యారు? ఈరోజు ఎంతమంది జాయిన్ అయ్యారు కాంగ్రెస్ లో? ఏ ఏ పార్టీలకేం జాయిన్ అయ్యారు?
సుమారుగా వెయ్యి మంది జాయిన్ అయ్యారు. సుమారుగా బీజేపీ టీఆర్ఎస్ పార్టీ నుంచి జాయిన్ అయ్యారు.
ఎంతమంది ఉంటారు మొత్తం? ఎంతమంది జాయిన్ అయ్యారు?
సుమారుగా పదిహేను సంఘాలు జాయిన్ అయినారన్న ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు.
రెండు వేల మంది ఉంటారా?
నేను అన్న ఆ రెండు వేల వందలు నేను నేను ఒడ్డో ఓపెన్ ఉత్సవ కమిటీ మెంబర్ని, ప్రెసిడెంట్ మాణికేశ్వర ప్రెసిడెంట్ని.
రెండు వేల మంది ఉంటారు.
ఆ హోదాలో సుమారుగా రెండు వేల మంది జనాభా మాణికేశ్వరలో అందరు చేరారు. Thank you very much.
మా రేవంత్ అన్న ప్రజాపాలన ఈ మద్దతు పలుకుతూ మాణికేశ్వర్ నగర్లో వేలాది మంది సంతోష్ అన్న ఆధ్వర్యంలో గండికోట కుమార్ గారి వారి స్నేహితులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. ముఖ్యమంత్రి ప్రజాపాలనకు మద్దతుగా యువకులు, మహిళలు అందరూ కూడా మాణికేశ్వర్ నగర్ మొత్తం కూడా కాంగ్రెస్ మయం చేసినారు. ఇక ముందు రాబోయే గ్రేటర్ ఎలక్షన్స్ లో సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఎనిమిదికి ఎనిమిది డివిజన్లు మేము గెలుస్తామని ఇక్కడి నుంచే ఈ శంఖంని మేము కుమారన్న వారి యొక్క మిత్రుల తరఫున ఇక్కడ భారీ సభ పెట్టి మొదట విజయకేతనం ఇదే డివిజన్ నుంచి మేము విజయం సాధిస్తున్నామని ఒక సంకేతం తెలంగాణ మొత్తం హైదరాబాద్ లో మొత్తం మొట్టమొదటిగా మాణికేశ్వర్ నగర్ ఈ సీతాఫల్ మండి డివిజన్ కైవసం చేసుకుంటున్నామన్న ఒక ఒక సంకేతం మాణికేశ్వర్ నగర్ ప్రజలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒక ప్రజల సమస్యలని మేము పాదయాత్ర చేసినాము. మరి వచ్చే రోజుల్లో కూడా కుమారన్న, శ్రీనన్న, బోడస్ నరసింహన్న వారి ఆధ్వర్యంలో ప్రజా సమస్యలని మేము పరిష్కరిస్తూ వాళ్ళ దగ్గరకు పోయి ఓటు అడుగుతామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీడియా.